అందరికీ నమస్కారాలండి. చాలా సంతోషం. ఈరోజు కోటి దీపోత్సవం శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. ముఖ్యంగా మహిళా మహిళ తల్లులకు మరి ఆ యొక్క సర్వేశ్వరుడి ఆశీస్సులు, దీవెనలు. మరి ఈ యొక్క కోటి దీపోత్సవం అనగానే ముఖ్యంగా మన అక్కలు, మన అమ్మలు, మన చెల్లెళ్ళు ఎవరైతేనేమి మహిళా మహుల తల్లులు ఏకోజామున దగ్గర దగ్గర 3, 3.5 దేవతా స్థానాలు చేసి ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని అయ్యవారి సన్నిధిలో శుభ్రతిగా మరి దీపోత్సవం దీపాలు వెలిగించుకొని ఎక్కడైతే మనకు దగ్గర శివాలయాలు కావచ్చు, అదేవిధంగా ఈ నాగేంద్ర స్వామి దేవస్థానాలు కావచ్చు, సుబ్రహ్మణ్యం స్వామి దేవస్థానాలు కావచ్చు, అక్కడికి ఈరోజు పోవడం సనాతన ధర్మంగా మరి ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో అక్కడికి పోయి ప్రతి ఒక్కరు కూడా 108 ఒత్తులు వేసి అక్కడ ఆ యొక్క ఓంకార స్వరూపుడైనటువంటి ఆ ఈశ్వరుణ్ణు ప్రార్థించుకొని, అయ్యా మేము ఈ యొక్క కోటి దీపోత్సవంలో చాలా సంతోషంగా ఆనందంగా ఉదయ కాలంలోనే లేచి మిమ్మల్ని ధ్యానించుకోవడం జరుగుతుంది, మీ యొక్క సన్నిధికి రావడం జరుగుతుంది. మా యందు కానీ, మా పిల్లల పట్ల కానీ, మా యొక్క కుటుంబాల పట్ల కానీ, మరి మా ఇరుగు పొరుగులందు కానీ, మేము చేసేటువంటి స్నేహితుల వారు అందు కానీ, యావత్తు జీవరాశులన్నిటితో సహా నీదే బాధ్యత, నువ్వు సంరక్షంగా కాపాడుతావు అనే నమ్మకం మాకుంది కనుక తరతరాలకు వచ్చేటువంటి ఈ యొక్క భోళాశంకరుడు ఆయనకు ఒక గ్లాసు నీళ్లు పోసి శిరస్సు మీద, అయ్యా మా కష్టాలను తీర్చయ్యా, మా బాధలను తీర్చయ్యా, మాకు మీరు ఇచ్చేటువంటి వరాలు ఇవ్వండి అంటే సదాస్తనేటువంటి భోళాశంకరుడి దగ్గరికి పోయి ఈరోజు ఆధ్యాత్మికంగా మరి అందరూ కూడా ఆ యొక్క దైవాన్ని ప్రార్థించుకునేటువంటి మీ అందరికీ కూడా ఆ యొక్క సర్వేశ్వరుడు సదా రక్షించి చల్లగా కాపాడాలని ఈరోజు గురువారము చాలా సంతోషం. 30వ తారీఖు ఉదయాన్నే లేచి ఆ గురుబలం మీకు సంపూర్తిగా కలగాలని, ఆ సాయిబాబా షిరిడి సాయిబాబా అనుగ్రహం ఎంతైనా ఉండాలని మనసా వాచ కర్మన ప్రార్థించుకుంటూ ఆ దేవదేవుణ్ణి ఒక కోటి దీపోత్సవం సందర్భంగా మీకు విజ్ఞప్తి, రేపు వచ్చేటువంటి 9వ తారీఖు ఆదివారం బహుళ పంచమి మన ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో శివారులో వెలిసిన అల్లూరి పోలేరమ్మ ఆవరణలో ఉన్నటువంటి శ్రీ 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 కళ్యాణ నాగేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము రంగరంగ వైభవంగా జరుపుకునేటువంటి రోజు. ఆ రోజు తప్పనిసరిగా మీరందరికీ తెలుసు, మీరందరూ కూడా వచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించుకొని స్వామివారి కృపకు పాత్రులై స్వామివారి అన్నదాన కార్యక్రమం 1 గంటకు జరుగుతుంది. అందరూ కూడా పాల్గొనవలసిందిగా ఆ యొక్క కళ్యాణ నాగేంద్ర స్వామి తరపున మీకు మనవండి. అందరికి కూడా ఆ రోజున స్వామివారు మరి అర్చకుల వారు ఏరే వాళ్ళు వస్తారు, పెద్దలు గౌరవనీయులు వారు గోవర్ధనాచార్యులని దగ్గర దగ్గర 60-70 సంవత్సరాలు వాళ్ళ ఆయుర్దాయం వారన్ని అనుభవించినట్లు వారు వచ్చి అందరిని దీవించడం జరుగుతుంది. రంగరంగ వైభవంగా కళ్యాణం జరపడం జరుగుతుంది. కావున ముందుగా గణపతి పూజ, తర్వాత పుణ్యభోజనం, తర్వాత కలిశ ప్రతిష్ట కార్యక్రమం, అదేవిధంగా అభిషేకాలు స్వామివారికి, మూల విరాట్కు 1 గంటకు అన్నదాన కార్యక్రమం, తదుపరి హోమాలు, స్వామివారి చండీ హోమం అయితేనేమి, సుబ్రహ్మణ్యం స్వామి హోమం అయితేనేమి, నాగేంద్ర స్వామి హోమం అయితేనేమి, రాహుకేతుల హోమం అయితేనేమి, గణపతి హోమాలు అయితేనేమి, దగ్గర దగ్గర 5 హోమాలు కూడా జరుగుతాయి. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి మార్కాపురం పట్టణమే కాదు, ఈ యొక్క యూట్యూబ్ పోయినంత దూరంలో కూడా అందరూ కూడా వేచేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనసా వాచ కర్మన మీకు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మన పెద్దలు గౌరవనీయులు ఈదుల చెన్నకేశవరెడ్డి గారు సారు వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా వారందరికీ మీ అందరికీ ఆ యొక్క నాగేంద్ర స్వామి ఆశీస్సులు, అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులు. ఈరోజు ముఖ్యంగా కోటి దీపోత్సవం కనుక మీకు ఆ యొక్క సర్వేశ్వరుడు మరి శ్రీమల్లికార్జునుడు, శ్రీశైల మల్లికార్జునుడు, త్రిపురాంతకేశ్వరుడు, అదేవిధంగా మహానందీశ్వరుడు, కోటిలింగాల ముకోటి ఈ యొక్క ముకోటి ఈశ్వరుడి అనుగ్రహం అందరికి ఉండాలని, సదా ఆ స్వామివారి ఆశీస్సులు సంపూర్ణంగా కలుగజేయాలని మనసా వాచ కర్మణ ఆ దేవదేవుని ప్రార్థించుకుంటూ మరొక్కసారి మీ అందరికి నమస్కారం. జై కళ్యాణ నాగమయ్య స్వామి. ఓం నమ శివాయ.